దొండకాయ కర్రీ చేస్తున్నా. దొండకాయలు కడిగి కట్ చేసి ఉంచాను. కొంచెం కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక శనగపప్పు ఒక స్పూను, ఆవాలు, జీలకర్ర, ఒక సన్నగా తరిగిన ఉల్లిపాయ వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేస్తున్నా. కొద్దిగా అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకొని కొంచెం ఇట్లా వేగాలి ఎర్రగా. ముందుగా కట్ చేసిన దొండకాయలు వేసుకోవాలి. ఇలా చేసుకోండి, త్వరగా అయిపోద్ది, చాలా బాగుంటుంది టేస్ట్. దొండకాయ కర్రీ ఈజీగా చేసుకోవచ్చు. మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. మూత పెట్టడం వల్ల తొందరగా మగ్గుతుంది. కొంచెం పసుపు, ఉప్పు, కారం వేస్తున్నా. కొంచెం ధనియా పొడి వేసి కలిపేసుకోవడమే. మూత పెట్టి ఒక 3-4 మినిట్స్ తర్వాత అలా బాగా మసాలా పట్టి కొంచెం బాగా వేగుతుంది దొండకాయ. ఇలా వేగాలి. రెడీ అయింది దొండకాయ కర్రీ. కొత్తిమీర.